గారికి, అదేవిధంగా light house light house వారికి, వేదిక మీద ఉన్న వివిధ జిల్లాల డిఎమ్స్కు, అదేవిధంగా మహిళా సోదరిమణులందరినీ, పత్రికా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చేస్తూ ఉన్నాం. ప్రతి మహిళ మహారాణిగా ఉండాలి అంటే వాళ్ళ చేతిలో నాలుగు రూపాయలు ఉండాలి, పైసలు ఉండాలి. ఆర్థిక పైసలు డబ్బులు ఉంటే ఆర్థిక స్వేచ్ఛ మీ చేతిలో ఉంటుంది. ఇంట్లో ఏం వండి పెట్టాలి, మీకు నచ్చిన బట్టలు ఏం కొనుక్కోవాలి, ఇంట్లో పిల్లలకి ఎలాంటి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మరి ఏదైనా కష్టం వస్తే ఎలా తీర్చాలి అంటే మరి మగవాళ్ళ మీద డిపెండ్ కాకుండా మనల్ని మనం మరి గౌరవంగా ఖర్చు పెట్టుకుంటేనే బాగుంటుంది. కాబట్టి మరి ఈరోజు ట్రైనింగ్స్ అంటే బయట నెలకు రెండు వందలు, ఐదు వందలు, వెయ్యో, రెండు వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.